నమస్తే, నేను మీ చారి, Akshara Media స్వాగతం. శభాష్ రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసు మంచి నిర్ణయం తీసుకున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలు తయారు చేసే నెయ్యి కల్తీ అయిందన్న ఆరోపణ వస్తున్న నేపథ్యంలో ఆయన ఒక ఆదేశాలు ఇచ్చిన ఏమని, ఇక మీదట తెలంగాణలో ఏ ఆలయమైనా సరే ప్రభుత్వ డైరీ ఏది విజయ డైరీ నుంచి నెయ్యి సేకరించాలని. కరెక్ట్ అది, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వానికి కాబట్టి ప్రభుత్వానికి వ్యాపారం జరుగుద్ది, ప్లస్ మంచి నెయ్యి మనకు వస్తుంది. అధికారులు దగ్గర గొల్లు దగ్గర పెట్టుకుని మరి పనిచేస్తారు. ఈ నిర్ణయం తీసుకుని వేరే ఏది మన టెండర్లు గిండర్లు లేవు. దేవాలయాలకు ఎంత నెయ్యి కావాలో స్వచ్ఛమైంది ఆ నెయ్యిని మొత్తం కూడా ఏది మన విజయ డైరీ నుంచే సేకరించమని ఆదేశాలు జారీ చేసిన ఆయన. చాలా మంచి నిర్ణయం. మరి ఇదే నిర్ణయాన్ని ఏపీలో చంద్రబాబు నాయుడు గారు చేస్తారా? ఈ డౌట్ ఎందుకు వస్తుంటే చంద్రబాబు నాయుడు గారికి అనుగు శిష్యుడు రేవంత్ రెడ్డి కాబట్టి అక్కడ కూడా ఎలాంటి టెండర్ లేకుండా ఆవు నెయ్యిని అక్కడ కూడా ఏది ప్రభుత్వ డైరీ నుంచి సేకరిస్తారా? మరి అంత సేకరించే టన్నుల కొద్దీ తిరుమలకు టన్నుల కొద్దీ నెయ్యి కావాలి. అంత నెయ్యినిచ్చే సామర్థ్యం అక్కడ ఉన్న ప్రభుత్వ డైరీకి ఉందా? లేకపోతే తర్వాత ఏం చేస్తారు, ఆ ప్రభుత్వ డైరీలే ప్రైవేట్ వాళ్ళ దగ్గర సేకరించి మరి అందిస్తారా? ఆ సేకరించింది ఎవరి దగ్గర అనే క్వశ్చన్ ఇక్కడ. అని ఇంతకుముందు ఆరోపణలు వచ్చాయి కదా, హెరిటేజ్ కింద ఇవన్నీ అప్పగించాలని ఉద్దేశించేదనే చంద్రబాబు నాయుడు గారి పనిచేస్తున్నాను. ఈ నేపథ్యంలో ఏంటంటే ఈ ఎవరు మన తెలంగాణ ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకోవటం, దాన్ని అందరూ సమర్థించడం బేష్ అనటం, అదే బేసిక్గా ఉన్న నిర్ణయాన్ని చంద్రబాబు గారు తీసుకుంటే తిరుమలకు నెయ్యిని టన్నుల కొద్ది అందించే అది సామర్థ్యం మన ఏది ప్రభుత్వ డైరీకి ఉందా? లేకపోతే ప్రభుత్వ డైరీ ఎక్కడి నుంచి నెయ్యి సేకరించి మరి తిరుమలకు పంపిస్తుంది, ఆ సేకరించేది ఎక్కడ అనే ప్రశ్నే గతంలో జరిగిన సోషల్ మీడియా జరిగిన ప్రచారం ఉంది కదా. కేవలం హెరిటేజ్ని కాపాడే హెరిటేజ్కు ఈ నెయ్యి కాంట్రాక్ట్ అప్పగించేందుకే చంద్రబాబు నాయుడు ఈ ఇలాంటి కల్తీ రాజకీయ డ్రామా మొదలుపెట్టిందని ఇప్పుడు మళ్ళీ ఆ అనుమానాలు రేకెత్తున్నాయి.